క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమం వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాట ఏంటనగా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం చూసినట్లయితే, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసు నందు మహిమలో మీ ప్రతి అవసరములను తీర్చును. క్రీస్తు యేసు నందే మీ యొక్క ప్రతి అవసరములు తీర్చును. దేవుడు ఈ యొక్క లోకంలోనే, పరలోకంలోనే కాకుండా ఈ లోకంలో కూడా ఈ యొక్క మాట చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే నేనే మార్గం, నేనే జీవం, నేనే మార్గం అని చెప్పి ఉన్నాడు. అదే రీతిగా ఈ లోకంలో ఉన్న వాటిని కూడా చూసినట్లయితే మీకు ఏది అవసరమో అది క్రీస్తు యేసులో మీ యొక్క ప్రతి అవసరమును తీర్చునని చెప్తున్నాడు. నీకు ఏదైతే అవసరం ఉంటున్నదో నువ్వు వెళ్ళి ఇతరులకు చెప్పినంత మాత్రాన వారేమీ తీర్చరు. ఇతరులకు, బంధుమిత్రులకు కానీ, ఈ లోకంలో ఉన్న స్నేహితులు కానీ చెప్పినట్లయితే ఒకప్పుడు లేకపోయినా ఒకప్పుడు నిన్ను చేయి విడుస్తారు. దేవుడైతే నువ్వు పిండము కాక మునిపే, భూమి ఆకాశ నక్షత్రం సృష్టించబడక మునిపే ఆయన యొక్క చిత్తంలో ఉంటున్నావు ప్రియ సహోదరి సహోదరుడా. అదే రీతిగానే ఇంతవరకు కూడా దేవుడు మనల్ని కాచి కాపాడి, ఇంతవరకు మనల్ని సజీవులకున ఉంచినాడు, ఇంతవరకు మనల్ని నడిపించుకుంటూ అదే విధంగా సజీవులకున ఉంచినాడు అంటే ఆయన యొక్క కృప. నీకు ఏదైతే అవసరత ఉన్నదో అది ఇంటి గృహ విషయంలో అయినప్పటికీ, పరిచర్య విషయంలో అయినప్పటికీ, లేకపోతే ఇతరుల రక్షణ విషయంలో అయినప్పటికీ, లేకపోతే నీకు ఏ యొక్క అవసరతలో ఉంటున్నదో అది దేవుని యొక్క చిత్తమైతే దేవునికి నువ్వు మొరపెట్టినట్లయితే దేవుడు నిశ్చయంగా నీకు జవాబు ఇస్తారని, క్రీస్తు యేసులో మీ యొక్క ప్రతి అవసరములు తీరుస్తారని ప్రభు పేరట ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడిన మాటను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకుని ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహామహులు మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడి బలపరిచినందుకు బట్టి మీకు స్తోత్రము. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.